హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది బాగా పగుళ్ళు అంటే మడమల పగుళ్ళు మనకి చలికాలం ఎక్కువ వస్తాయి కదా. ఆ మడమల పగుళ్ళ కోసం మనం ఇప్పుడు ఇది తయారు చేసుకుంటున్నాము. మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది, ట్రై చేయండి. చాలా వరకు కూడా ఇప్పుడు చలికాలం వచ్చేసింది కాబట్టి కనీసం కొంతమంది దుప్పటి కూడా కప్పుకోలేరండి. అంటే అవి లాగేస్తూ ఉంటాయి ఆ మడమలు. లాగేసినా పర్వాలేదు, కానీ నొప్పి వచ్చేస్తూ ఉంటుంది చాలామందికి కూడా. పగిలిపోయి టార్చరు, ఎంత నొప్పి ఉంటుందో నిజంగా చాలా చాలా కష్టం అండి భరించడం. దానికోసం ఇది మీరు ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. నేను షాంపూ వేసుకున్నాను మొదటగా. ఏ షాంపూ అయినా పర్వాలేదండి, మీ ఇంట్లో ఉన్న షాంపూ వేయండి ఒక ప్యాకెటు. దాని తర్వాత నేను నిమ్మరసం వేసుకుంటున్నాను, ఒక బద్ద నిమ్మరసం వేసుకోండి. ఇది ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవడం కోసం. ఎందుకు అంటే మనకి చెప్తాను మీకు నేను. ఒకసారి బాగా కలుపుకోండి, రెండు కూడా ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో బేకింగ్ సోడా చూపిస్తాను మీకు పేరు కూడా. బేకింగ్ సోడా వేసుకోండి. వేసి బాగా కలపండి. కొద్దిగా పొంగులాగా వస్తుంది బేకింగ్ సోడా వేయంగానే. కాసేపు ఆగిన తర్వాత పొంగు తగ్గిపోతుంది, ఏం పర్వాలేదు, కలపండి. ఈ మడమల పగుళ్ళకి, అలాగే మడమ నొప్పికి, అలాగే కాళ్ళు అరి పాదాలు, పాదాలు పై పాదాలు, వేళ్ళు, అసలు కాళ్ళు మొత్తానికి కూడా క్లీన్ కూడా చేసేస్తుంది చాలా బాగా. ఫుల్ వైట్గా వచ్చేస్తుందండి. అంటే మొత్తం మురికి మొత్తం కూడా తీసేస్తుంది. అలాగే మడమల ఆ పగుళ్ళు కూడా పూర్తిగా నివారించేస్తుంది. చాలా మంచి టిప్ అనమాట ఇది. ఇలా కలుపుకున్నాం కదా, ఇది కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంతో పని లేదు మనకి, పక్కన పెట్టేసుకుందాం. కలిపిన తర్వాత కొంతసేపు ఆ పొంగు తగ్గుద్ది మనం పక్కన పెట్టుకుంటే కూడా. అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని అందులో ఒక టమాటా, బాగా ఎర్రగా ఉన్న టమాటా, అంటే జ్యూస్ జ్యూస్లా ఉంటుంది కదా, ఆ టమాటా ఒకటే తీసుకొని దాన్ని కట్ చేయండి. కట్ చేసి తురుముకోవాలి. మనకు అందులో ఉన్న తొక్కలు పడకుండా ఓన్లీ జ్యూస్ మాత్రమే మనకి కావాలి. టమాటా చాలా బాగా పగుళ్ళకి రిజల్ట్ అన్నది చూపిస్తుందండి. నివారణ, పగుళ్ళు నివారణ చాలా బాగా ఉంది మనకి. మడమకి చాలా మంచి రిజల్ట్ అయితే. అంటే ఇప్పుడు చాలామంది బయట వర్క్కి వెళ్ళినా కానీ శారీ కట్టుకుంటే, ఇప్పుడు బయట జాబ్ చేయడానికి వెళ్ళారనుకోండి, ఆ శారీస్ కట్టుకున్నారనుకోండి, సిల్క్ లేదంటే టిష్యూ లాంటివి కట్టుకుంటే వాళ్ళకి అసలు నడవనే నడవరు. ఆఫీసులో కానీ కాలేజీలో కానీ అసలు నడవలేరు వాళ్ళు. అంత టార్చర్ చూపిస్తూ ఉంటాయి, లాగేస్తూ ఉంటుంది ఆ మడమలు. ఎంత మనం హిల్సేసి కవర్ చేసినా కానీ అది చూడ్డానికి కూడా బాగోదు. ఏమంటారు? అంతే కదా. అది లేకుండా మనం చేసుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా ఉంటాయి పాదాలు. నేను అందుకనే ఒక టమాటా తీసుకొని, ఒక టమాటా మొత్తం కూడా మీరు తురిమేసుకోండి.
తురిమేసుకున్న తర్వాత ఇందులో మనకి కావాల్సినవి వేసుకుందాము. నేను ఎక్కువ ఐటమ్స్తో చేయట్లేదు, మన ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. బయట మీరు కొని ఇబ్బంది పడే అవసరం లేదండి, వీటితోనే మనం తగ్గించుకోవచ్చు. ఎలా యూజ్ చేయాలని తెలుసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటా జ్యూస్ మనకి రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇందులో కొద్దిగా పంచదార, నేను పంచదార వేస్తున్నానండి. ఆ పంచదార కొద్దిగా చిన్న స్పూన్ నిండా వేసుకోండి, సరిపోతుంది. దాని తర్వాత వేసుకునేది పసుపు. ఆ పసుపు ఒక అర స్పూన్ వేసుకోండి, చిన్న స్పూనే అది కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. మీరు వాడే పసుపే వేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. దాని తర్వాత నేను ఇప్పుడు వేసుకునేది శనగపిండి. శనగపిండి ఒక చిన్న స్పూన్ నిండా వేసుకోండి, స్పూన్ నిండా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇది బాగా కలపండి. కలిపితే మనకు కొద్దిగా చిక్కదనం వస్తుంది, అన్నీ వేసుకుని కలుపుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనకైతే మాత్రం ఈ పేస్ట్ రెడీ అయింది. ఇది మనకి అసలైన పవర్ఫుల్ ప్యాక్ ఏదైనా ఉందంటే ఇదిగోండి ఇదే. ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను కాళ్ళకి రాసి చూపిస్తానండి. కాళ్ళ పగుళ్ళు, కాళ్ళ పాదాలు మురికి, అలాగే మనకి తెలియకుండా పట్టేస్తుంది, ట్యాన్ పట్టేస్తుంది. మనం ఎంత నీట్గా రుద్దుకున్నా కానీ కాళ్ళ పగుళ్ళు తెలియవు, చలికాలం అనేసరికి వచ్చేస్తాయి. అలాంటప్పుడు ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే మన కాళ్ళకి ఉన్న పగుళ్ళు పో మెత్తపడాలి. ఆ పగుళ్ళు మెత్తపడితేనే మురికి అన్నది పూర్తిగా వదిలేస్తుంది. అది మెత్తపడాలంటే ముందు మనం ఇలా మట్టి తొలగించుకోవాలి. మట్టి తొలగించుకోవడం కోసం మనం ఇలా షాంపూ తయారు చేసుకున్నాం చూసారా, బేకింగ్ సోడా వేసుకొని అది అప్లై చేసుకోవాలి. కాలు మొత్తానికి కూడా నేను ఇప్పుడు అప్లై చేస్తున్నట్టుగా చేసేసేయండి. ఆ పాదం అడుగున కూడా అప్లై చేసుకోండి. అలా అడుగున కూడా అప్లై చేసుకుంటే చాలామందికి పగుళ్ళు అడుగున కూడా ఉంటాయి, ఆ మట్టి కూడా ఉంటుంది. అదంతా మనకి మెత్తబడిపోవాలి కాబట్టి ముందు మీరు బాగా రాసుకొని కాసేపు మర్దనలాగా చేయండి. మసాజ్ లాగా చేస్తే అది మనకి మెత్తపడుతుంది. ఆ మడమ బాగా గట్టిగా ఉంటుంది, అసలు రాయిలాగా ఉంటాయి మడమ నొప్పులు పగిలిపోయినవి, మడమ మడమలు పగిలిపోయి ఉంటాయి చూసారా. ఆ పగిలిన మడమలు చాలా గట్టిగా ఉంటాయి. అవి మనకి మెత్తపడాలంటే ఈ విధంగా కాసేపు మనం మెత్తపరచాలి. అలా పరిచిన తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకోండి. ప్లెయిన్ వాటరే, ఏం అవసరం లేదు. కాసేపు ఇలా రుద్దుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మీరు వాటర్తో కడిగేసేయండి. ఆల్మోస్ట్ మీకు మురికి మొత్తం కూడా పోయి ఆ మడమల పగుళ్ళు మెత్తబడిపోతాయి. అలా మెత్తపడిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో ఆ పాదాలు. ఆల్మోస్ట్ మనకి రాసిన తర్వాత మనము స్నానం చేసినప్పుడు బాత్రూంలో మనమైతే మాత్రం చాలా బాగా క్లీన్ చేసుకుంటాం. కానీ అయినా మనం ఇంతలాగా సబ్బుతో చేయలేం కదండి. ఏదైనా ప్యాక్ ప్యాకే, ఏమంటారు, ఆ రిజల్టే వేరు. ఇప్పుడు ఎలా అయితే కాళ్ళతో మనం అంటున్నామో ఆ విధంగా అనండి మీరు కూడా. అంటే ఆ పగుళ్ళ దగ్గర ఆ మట్టి అన్నది పూర్తిగా పోయి అవి మనకి మెత్తబడతాయి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోండి వాటర్తో. ఇలా క్లీన్ చేసుకున్నారు కదా.
ఇదిగోండి పాదాలు చూసారు కదా. ఇప్పుడు మీరు ఒక క్లాత్తో తుండుతో మొత్తం పాదాలు తుడిచేసుకోండి. తుడిచిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న టమాటా ఉంది కదా, అది పాదం మొత్తం కూడా పగుళ్ళ దగ్గర కూడా అరిపాదాలకు కూడా మొత్తం మీరు అంటించేసేసేయండి. అంటించుకొని ఆ పాదాలకు మీరు ఏం చేస్తారంటే ఒక కవర్ చుట్టేసుకోండి. కవర్ చుట్టుకొని ఒక గంట వరకు ఉంచుకోండి. ఒక గంట అలా ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే మనం రాసింది దానికి పనితనం చూపించాలి కదా. అది పని చేయాలంటే మనం కొంతసేపు ఉంచుకోవాలి. ఒక గంట సేపు మీరు అలా ఉంచేసుకోండి, కవర్ చుట్టేసుకోండి, అంతే. ఆ గంట తర్వాత మీరేం చేస్తారంటే ఒక ప్లెయిన్ వాటరే, సబ్బుతోని కానీ దేనితోని కడగొద్దు, మామూలు వాటర్తోనే మీరు కడగాలి. కాకపోతే ఆ వేళ్ళు ఉన్నాయి చూసారా, ఆ వేళ్ళ దగ్గర కూడా మీరు ఈ ప్యాక్ అన్నది రాయండి. రాస్తే మనకి వేళ్ళ దగ్గర కొంచెం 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 పగులుతూ ఉంటాయి. ఎక్కడంటే వేళ్ళ సందుల మధ్యలో పగులుతూ ఉంటాయి, అక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా గంట తర్వాత కవర్లన్నీ తీసేసి, రెండు కవర్లు తీసేసి కాళ్ళకి వాటర్తో ఇలా క్లీన్ చేసేసుకోండి, సబ్బేం పెట్టకుండా. ఎంత మంచి రిజల్ట్ వస్తుందో. బాగా పగుళ్ళు ఉన్నాయనుకోండి మూడు రోజులు చేయండి ఇలాగా. తక్కువ పగుళ్ళు ఉన్నాయనుకోండి మీకు ఒక రోజులోనే చాలా వరకు రిజల్ట్ వస్తుంది. ఇలా రెండు కాళ్ళు కూడా శుభ్రంగా మీరు కడిగేసేయండి. ఈ విధంగా కడిగిన తర్వాత తుండుతో తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత ఇంకా మామూలుగానే మీరు ఇంకా దాన్ని ఏం చేయొద్దు. మీకు అంతగా అవసరం అనుకుంటే కాస్త కొబ్బరి నూనె లైట్గా రెండు మూడు చుక్కలు వేసి ఆ మడమల దగ్గర రాసుకోండి. రాసుకుంటే రేపటికి గట్టి పడకుండా ఉంటాయి, అంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. అలాగే చాలా సాఫ్ట్గా చూడండి, మురిగిపోయి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంది. ట్యాన్ మొత్తం పోయింది. నల్లగా ఉన్న కాళ్ళైనా కానీ రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అలాగే పగుళ్ళు కూడా పోతాయి. రెండు బెనిఫిట్స్ ఉన్నాయి మనం ఈ ప్యాక్ వేసుకోవడం వలన. మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.